ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం వాక్యం ఇలా ఉంది: నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో జరిగే చాలా విషయాలు బయట నుండి రావు, మన ఆలోచన నుండి మొదలవుతాయి. మనం చాలాసార్లు ఇలా అనుకుంటాం, ఇప్పుడైతే అంతా బాగానే ఉంది, కానీ ఎంతకాలం, ఇంత సంతోషం తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక కష్టం వస్తుంది, నా జీవితం ఇంత సాఫీగా సాగదు కదా అని. హ్యాపీ టైంలో కూడా మనం బాధను ఊహించుకుంటాం. ఈరోజు దేవుడు వాగ్దానం ద్వారా మనకు ఒక హెచ్చరికిస్తున్నాడు. అదేంటో చూద్దాం. ఈ వాక్యం రెండు వైపులా పనిచేస్తుంది. మొదటిగా మంచి ఆలోచనలు దేవుడు స్థిరపరుస్తాడు. అలాగే చెడ్డ ఆలోచనలు, భయపూరిత ఆలోచనలు కూడా అవి కూడా వాస్తవంగా మారే ప్రమాదం ఉంది. మనం మన ఆలోచనలను జాగ్రత్తగా కాపాడాలి. సాతాను ఏం చేస్తాడంటే దేవుని దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తాడు. వాళ్లకు నువ్వు అన్నీ ఇచ్చావు, కానీ వాళ్ళు నిన్ను నమ్మడం లేదు. కావాలంటే చూడు, వాళ్ళు అన్నీ అవిశ్వాసపు మాటలు మాట్లాడుతున్నారు. సో నువ్వు వాళ్ళు అనుకున్నది చేయాలి అని చెప్తుంటాడు. అలాగే వాడు ఇంకొక పని కూడా చేస్తాడు. అదేంటంటే మన మనసులో భయాన్ని, అనుమానాన్ని, అలాగే నెగిటివ్ ఆలోచన నింపుతాడు. దేవుడు మనకు స్వేచ్ఛ ఇచ్చాడు, అలాగే మన ఆలోచనకు కూడా ప్రాధాన్యత ఇస్తాడు. అందుకే మనం ఏం ఆలోచిస్తామో అదే దిశలో మన జీవితం నడుస్తుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఫరో జీవితం. మోషే వచ్చి చెప్పాడు, ఇజ్రాయేలీలను పంపించు అని. ఫరో ఏం చేశాడు? తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, దేవుని మాటలు తిరస్కరించాడు. ఆయనలో ఒక చిన్న సాఫ్ట్ కార్నర్ ఉన్నా కూడా దేవుడు దానిని మెత్తగా చేసేవాడు. కానీ అతడు కఠినతను ఎంచుకున్నాడు, దేవుడు దాన్ని స్థిరపరిచాడు. అతడు అనుకున్న దారి అతనికే నాశనంగా మారింది. అలాగే రెండోదిగా యోబు జీవితం కూడా. యోబు నీతిమంతుడు, దేవుడు అన్నీ ఇచ్చాడు. కానీ యోబులో ఒక భయం ఉండేది, నా పిల్లలకు ఏదన్నా అయితే, అలాగే ఈ ఆశీర్వాదాలు పోతే అని. తర్వాత యోబు చెప్పాడు కదా, నేను భయపడిందే నాకు సంభవించింది అని. అతని భయం వాస్తవమైంది. కానీ తర్వాత యోబు ఆలోచన మారింది. అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి అన్నాడు. అలాగే నా దేవుడు మళ్ళీ నాకు రెండింతల ఆశీర్వాదాన్ని ఇస్తాడు అనే విశ్వాసంతో అన్నాడు. ఫలితంగా దేవుడు రెండింతలే ఇచ్చాడు. చూడండి, కావాలంటే ఇక్కడ ఎక్కువ ఇవ్వలేదు, అలాగని తక్కువ ఇవ్వలేదు, అనుకున్నదే ఇచ్చాడు. దేవుడు రెండింతలు ఇచ్చాడు. ఆలోచన మారింది, పరిస్థితి కూడా మారింది. ఈరోజు దేవుడు మనకి చెప్పేది ఏంటి అంటే, ఎప్పుడూ పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా ఆలోచించండి అని. లేకపోతే మీరే కష్టాల్లో పడతారు అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా భయంతో కాదు, విశ్వాసంతో ఆలోచించాలి. రెండోదిగా చెడు ఊహలను వెంటనే తిరస్కరించాలి. లేదు, దేవుడు నాతో ఉన్నాడు అని ప్రకటించాలి. మూడోదిగా మనసులో వాక్యంను నింపాలి. నాలుగోదిగా నోటి మాటలను జాగ్రత్తగా వాడాలి. ఐదోదిగా ఆశీర్వాద ఆలోచనను అలవాటు చేసుకోవాలి. మన మధ్యలో యుద్ధం గెలిస్తే బయట జీవితం గెలుస్తుంది.
ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈరోజు మా ఆలోచనను నీ సన్నిధిలో ఉంచుతున్నాము ప్రభువా. మా మనసులో ఉన్న భయాలను తొలగించుము, నెగిటివ్ ఆలోచనలను కడుగుము, విశ్వాసంతో నిండిన మదిని మాకు అనుగ్రహించుము ప్రభువా. మేము చెడు ఊహించకుండా నీ వాగ్దానాన్ని ఆలోచించాలి, నీ కృపను ధ్యానించాలి. మా ఆలోచనలను పరిశుద్ధపరిచి నీ చిత్తంలో ఉన్న వాటిని స్థిరపరచుము. మా భవిష్యత్తు నీ చేతిలో సురక్షితంగా ఉండేటట్లు చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.